హాయ్ అండి, welcome back to my channel. అమ్మవారికి ఇష్టమైన గాజులతో, పువ్వులతో, నిమ్మకాయలతో, పసుపు కొమ్ములతో మాలలు ఎలా అల్లుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గాజుల మాల ఎలా అల్లుకోవాలో తెలుసుకుందాం. గాజుల మాలకి కొత్త దారపు కండ తీసుకొని మనకి ఎంతైతే దారం అవసరం ఉంటుందో అంత దారం తీసుకొని ఆ దారానికి పసుపు రాసుకొని ఇలా ఒక ఫస్ట్ గాజుకి రెండు ముడులు వేసుకొని సెకండ్ గాజు ఇలా పెట్టుకొని ఈ గాజులో నుంచి ఇలా మెలక వేసుకొని గాజులో నుంచి మనం తీసుకున్న దారం బయటికి తీసుకోవాలి. ఆ తీసుకున్న తర్వాత గాజు అనేది గట్టిగా లాగాలి ఈ దారాన్ని. ఇలా గట్టిగా లాగితే చిక్కగా వస్తుంది మాల. ఇలా అన్ని గాజులు ఇలా మెలక వేసుకుంటే గాజులు ఈ మెలక అనేది కొంచెం క్రాస్గా రావాలి. ఇలా క్రాస్గా వస్తేనే మాల చిక్కగా వస్తుంది. ఈ గాజులు అల్లేటప్పుడు ఓటు గాజులు ఉంటే తీసి పక్కన పెట్టుకోవాలి. ఓటు గాజులు ఈ మాలలో కలపకూడదు. గాజులు మొత్తం మాల అల్లిన తర్వాత ఫస్ట్ గాజు ఎలా అయితే ముడి వేసామో లాస్ట్ గాజు కూడా అలానే ముడి వేసుకోవాలి. ఇలా చేశారంటే మాల చాలా అందంగా వస్తుంది. అమ్మవారికి ఇష్టమైన గాజుల మాల రెడీ అయిపోయింది. తర్వాత అమ్మవారికి ఇష్టమైన నిమ్మకాయల మాల ఎలా చేసుకోవాలో చూద్దాం. నిమ్మకాయలకు కూడా మనం ఎంతైతే దారం అవసరం ఉంటుందో అంత దారం తీసుకొని ఇలా పసుపు రాసుకొని ముందుగా నిమ్మకాయలు నీటుగా వాష్ చేసుకోవాలి. తర్వాత నిమ్మకాయలు బరువు ఎక్కువగా ఉంటాయి కదా, రెండు పేటల మీద ఇలా తా సూదిలోకి దారం గుచ్చుకొని ఇలా నిమ్మకాయలు గుచ్చుకోవాలి. ఇలా చేశారంటే నిమ్మకాయల మాల కూడా అందంగా వస్తుంది. అమ్మవారికి ఇష్టమైన నిమ్మకాయల మాల కూడా రెడీ అయిపోయింది. తర్వాత అమ్మవారికి ఇష్టమైన పసుపు కొమ్ముల మాల ఎలా కట్టుకోవాలో చూద్దాం. పసుపు కొమ్ముల్ని ముందుగా క్లీన్ చేసుకొని తడి మొత్తం ఆరబెట్టుకోవాలి. తర్వాత పూలు ఎలా అయితే మాల కడతామో అలా ఒక్కొక్క కొమ్ము తీసుకొని ఇలా పూలు కట్టినట్టు కట్టుకోవాలి. ఇలా కట్టారంటే పసుపు కొమ్ముల మాల కూడా చాలా అందంగా వస్తుంది. పసుపు కొమ్ములు నిమ్మకాయలు మాల అయిపోయిన తర్వాత పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలి. పసుపు కొమ్ముల మాల కూడా రెడీ అయిపోయింది. అమ్మవారికి ఇష్టమైన ఇలా చిక్కగా కట్టుకోవాలి పసుపు కొమ్ముల మాల. తర్వాత పూలు ఎలా కట్టుకోవాలో చూద్దాం. పువ్వులు కూడా ఇలా రెండు పక్కల అమ్మవారికి పైకి ఉండేటట్టు పువ్వులు ఎలా కట్టుకోవాలి అంటే ఒక పక్క ఇలా పైకి గుచ్చి గుచ్చిన తర్వాత సూది తీసేసి మళ్ళీ రెండో పక్క కూడా ఇటు పక్క సూది గుచ్చుకొని రెండో పక్క కూడా ఇలా వచ్చేటట్టు గుచ్చుకోవాలి. మధ్య మధ్యలో అందంగా ఉండటానికి ఇలా తమలపాకు మడిసి ఇలా గుచ్చుకుంటే చాలా అందంగా వస్తుంది మాల అనేది. ఇలా రెండు పక్కల పూలు గుచ్చారంటే ఇలా అందంగా ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైన బంతి పువ్వులు, పసుపు కొమ్ములు, నిమ్మకాయలతో, గాజులతో మాలలు రెడీ అయిపోయినాయి. ఎలా ఉన్నాయి? మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అందంగా ఉంటాయి. ఇవన్నీ వేస్తే అమ్మవారు చూసారా ఎంత అందంగా ఉందో.